నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మారు మోగిపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనుమడు, నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కాట్నే కాలువ గ్రామంలో ఆశ్రయ అనాథాశ్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర APIIC corporation డైరెక్టర్ చెల్లా లక్ష్మీప్రసాద్ గారి ఆధ్వర్యంలో వృద్ధులకు మరియు ఇక్కడున్న అనాథలకు ఉదయం అల్పాహారం, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, మరి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ అనాథాశ్రమానికి ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా, మరి కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, అన్ని రాష్ట్రాల్లో కూడా కన్న పండుగగా జరుగుతూ ఉంది. ఈరోజు జన్మదినం సందర్భంగా పేదలకు అదేవిధంగా సేవా కార్యక్రమాలు, ఆసుపత్రుల్లో మరియు అన్ని కార్యక్రమాల్లో కూడా కేకులు కోసేది ఆర్భాటం కాకోకుండా అనాథలకు మూడు పూటల కడుపు నిండా అన్నం పెట్టి, అదేవిధంగా చీరలు పంపిణీ అయితేనేమి, దుస్తులు పంపిణీ అయితేనేమి, నిత్యావసర పంపిణీ అయితేనేమి, మొత్తంగా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా ఈరోజు ఉదయం మన లక్ష్మీప్రసాద్ గారు చేయడం చాలా ఆనందదాయకం. భగవంతుడు ఆయురారోగ్యాలు ఆయనకు కూడా ప్రసాదించాలని కోరుతూ, ఈ అనాథాశ్రమే కాదు, ఈ రోజే కాదు, అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుండు కార్యక్రమాలు చేస్తున్నటువంటి లక్ష్మీప్రసాద్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరియు మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై నారా లోకేష్ అన్న నాయకత్వం, బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.